ఫ్రెండ్స్, ఈ వెనిజులా అధ్యక్షుడు మదురోను అమెరికా సైనిక దళం ఆకస్మికంగా దాడి చేసి అతన్ని బెడ్రూమ్లో నుంచి అతన్ని పట్టుకొచ్చి బందీగా బేడీలు వేసి తీసుకొచ్చి అమెరికాలో జైల్లో పెట్టడం అనేది ఇది తాజా వార్త. కానీ ఐక్యరాజ్య సమితి కానీ ఇతర దేశాలు కానీ ఎవరు ఈ చర్యను ఖండించలేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే అమెరికా అత్యంత బలవంతమైన బ బలమైన దేశం కాబట్టి వాళ్ళు ఏం చేసినా చెల్లుతుందా? అలాగే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనకు వెనిజులా అనేది ఒక దేశం, ఉన్న నూట తొంభై ఐదు లేకపోతే రెండు వందల దేశాల్లో అది ఒక దేశం. సో దాని ఆంతరంగిక వ్యవహారాలు, దాని వ్యవస్థ దానిది. సో వీళ్లకు నచ్చకపోతే, ట్రంప్ గారికి నచ్చకపోతే అలా చేయటం అనేది, సో దీని దీని ఏ ఏ రకంగా ప్రపంచ దేశాల్లో రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే బలవంతమై బలమైన దేశం బలహీనమైన దేశాలను ఆక్రమించుకోవటం కిందనే వస్తుంది కదా. మరి దీనికి పరిష్కారం ఏంటో ఈ మేధావులు, ప్రపంచ దేశాలు, యుఎన్ఓ ఇప్పుడు దాని ఉనికి ఉండటమా లేకపోతే ఊడటమా అనేది కూడా ఇప్పుడు డిసైడ్ కావాల్సిన తరుణం ఇది. ఇది తేల్చాల్సిన విషయం అనేది ఈ వీడియో ద్వారా ప్రజల తరఫున విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. Thank you.